హలో అండి, ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదేంటి యూనిఫామ్ క్లాత్ లెక్క ఉంది అని చూస్తున్నారా? అవునండి, మా మావయ్య జెంట్స్ టైలర్ అనమాట. సో మావయ్యకి యూనిఫామ్స్ కుట్టమని ఇస్తారనమాట. అందులో చాలా క్లాత్ మిగులుతుంది ఒక్కొక్కసారి. ఆ మిగిలిన పెద్ద పెద్ద క్లాత్స్ అన్నీ నా కోసం దాచిపెడుతూ ఉంటారనమాట. అంటే నేను ఏ ఒకటి పిల్లలకు కుడుతూ ఉంటానని చెప్పి. అయితే మా మావయ్య జెంట్స్ టైలరే కానీ నేను మాత్రం లేడీస్ టైలర్నేనండి. నాకు జెంట్స్కి సంబంధించి ఏవి కుట్టడం రాదు. సో అందుకని ప్రజెంట్ అయితే మా పాప కోసం ఒక స్కర్ట్ అండ్ స్లీవ్లెస్ టాప్ లెక్క స్టిచ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది ఫ్యాబ్రిక్ కూడా కొంచెం కాటన్ మిక్స్ అయ్యి ఉన్నిందనమాట. సో సమ్మర్ కదా, స్లీవ్లెస్ అన్నీ కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా అన్న ఉద్దేశం మీద అయితే స్టిచ్ చేస్తున్నాను. పాప కూడా వేసుకుందండి ఆల్రెడీ, బట్ నాకు ఫొటోస్ తీయడానికి కుదరలేదు. కరెక్ట్గా సెట్ అయింది, అసలు బుట్ట బొమ్మలా అనిపించింది. ఇప్పుడంటే చిన్నపిల్లలే కాబట్టి ఎట్లయినా నడుస్తుందండి. పెద్ద అయిన తర్వాత మా పాప నేను కుట్టినవన్నీ వేసుకుంటుందని తెలియదు. ఇప్పుడంటే చిన్నపిల్ల కదా, ఏ వేసినా సరే మా మమ్మీ కొత్తగా ఏదో కుట్టింది అన్న ఇంట్రెస్ట్తో వేసుకుంటుంది. నేనేం అంత ఫాస్ట్గా కుట్టేయలేదండి. నాకు పిల్లల్ని చూసుకుంటూ ఒక వన్ అవర్ పట్టింది కుట్టడానికి. నేను ఇదైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అనమాట. ఎందుకంటే అంత లెంత్ సోది ఎందుకు పెట్టడం అని చెప్పి. ఫైనల్ లుక్ అయితే ఇదండి. చాలా మంచిగా అనిపించింది లుక్. చాలా ఈజీగా అయిపోతుందండి. మీరు ఒకవేళ మీకు బేసిక్స్ వచ్చు స్టిచ్చింగ్లో అంటే మాత్రం ఇట్లా ట్రై చేయండి. చాలా క్యూట్గా ఉంది కదండి. కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకున్న వాళ్ళకి ఏ క్లాత్ చూసినా ఏదో ఒకటి కుట్టాలి, ఇట్లా కుట్టాలి, అట్లా కుట్టాలి అన్న థాట్స్ వస్తూ ఉంటాయండి. అలాంటి వాళ్ళు ఇలాంటి చిన్న చిన్నవి స్టార్టింగ్లో నేర్చుకుంటూ ఉంటే మీకు చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. నేను కుట్టాను కాబట్టి నేనే మురిసిపోతూ ఉంటున్నానండి. మీరు కూడా కామెంట్స్లో చెప్పండి, లుక్ చూసారు కదా ఎట్లా ఉంది ఏంటని. అండ్ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.